हर विषय के ऊपर detailed guidelines we are sharing with all the states daily. Daily we are talking to all the health secretaries. We are in touch with all the ministers, either on the telephone or through all possible means. और रोज शाम को हमको हर स्टेट से डिटेल्ड उनकी दिन भर की हेल्थ रिपोर्ट आती है, जिसमें इतने सारे पैरामीटर्स होते हैं जिनके ऊपर वो हम लोगों को डिस्क्रिप्शन देते हैं।
This comes after Prime Minister Modi tweeted yesterday that the leadership of SAARC countries should chalk out strong strategy to fight coronavirus, and all SAARC countries accepted the proposal.
స్థానిక ఎన్నికల్లో ఎక్కడైనా ఓటమి పాలైతే అందుకు బాధ్యులైన మంత్రులు నేరుగా రాజ్భవన్కు వెళ్లి తమ రాజీనామా పత్రాలను గవర్నర్కు అందజేయాల్సి ఉంటుందని ఏపీ ముఖ్యమంత్రి జగన్ స్పష్టం చేశారు. నియోజకవర్గాల పరిధిలో ఓటమికి సంబంధిత శాసనసభ్యులు బాధ్యత వహించాలని, వారు తమ రాజకీయ భవిష్యత్తును కోల్పోవాల్సిందేనని తేల్చి చెప్పారు. వచ్చే ఎన్నికల్లో వారికి వైసీపీ టికెట్ రాదని, పదవులపై ఆశలు వదులుకోవాల్సిందేనని తెలిపారు. ఈ విషయంలో ఎవరినీ ఉపేక్షించేది లేదన్నారు సీఎం.
స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఆంధ్రప్రదేశ్ సర్కార్ అన్ని విధాలా సిద్ధమైంది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ కావాల్సిన ఏర్పాట్లు చేస్తోంది.
ఏపీ ప్రాదేశిక ఎన్నికల నామినేషన్లను రణరంగాన్ని తలపించాయి. అధికారం అండతో వైకాపా నేతలు రెచ్చిపోయారు. ప్రత్యర్థి పార్టీ నేతలు అభ్యర్థులపై భౌతిక దాడులకు తెగబడ్డారు. పలు జిల్లాల్లో దౌర్జన్యకాండకు దిగారు. కత్తులతో దాడులు, అభ్యర్థుల అపహరణలు, నామపత్రాలు లాక్కెళ్లడం వంటి చర్యలతో భయభ్రాంతులకు గురిచేశారు. పోలీసుల సాక్షిగా జరిగిన వైకాపా నేతల అరాచకాలకు భయపడి చాలా చోట్ల నామినేషన్లు వేయకుండానే అభ్యర్థులు వెనుదిరిగారు.
చిత్తూరు జిల్లా వ్యాప్తంగా వైకాపా శ్రేణులు సాగించిన అరాచకమిది. ప్రత్యర్థి అభ్యర్థుల నామపత్రమని తెలిస్తే చాలు, అవి ముక్కలు ముక్కలై గాల్లో ఎగరాల్సిందే. పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఇలాకాలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏకగ్రీవం చేసుకునేందుకు చిత్తూరు జిల్లాలో అధికార పార్టీ అవలంబించిన అడ్డగోలు ధోరణి ఇది.
గుంటూరు జిల్లా మాచర్లలో వైకాపా నాయకులు తెలుగుదేశం నేత బుందా వెంకన్న, బోండా ఉమా వెళ్తున్న వాహనంపై దాడికి దిగారు.
ఏపీలో కరోనా తొలి పాజిటివ్ కేసు నమోదవడం కలకలం రేపుతోంది. నెల్లూరుకు చెందిన ఓ యువకుడు ఈ నెల 6వ తేదీన చెన్నై మీదుగా ఇటలీ నుంచి నెల్లూరు చేరుకున్నాడు.
ప్రస్తుతం నెలకొన్న వాతావరణంలో రాజ్యాంగం ద్వారా పంచాయతీరాజ్ చట్టం ద్వారా సంక్రమించిన అధికారాల విస్తృత అధికారాల మేరకు, విచక్షణాధికారాల మేరకు ఎన్నికల ప్రక్రియను 6 వారాల పాటు నిలిపివేస్తున్నాం.
కరోనా వైరస్ అన్నది ఇతర దేశాల నుంచి స్టార్ట్ అయి అన్ని దేశాలకు కూడా పాకుతా ఉంది అన్నట్టుగా. కానీ ఇక్కడ బేసికలీ దీనివల్ల ఏదో మనుషులు చనిపోతారు, ఇదేదో ఒక భయానకమైన వైరస్ అని, భయానక పరిస్థితి అని చెప్పి అంత పానిక్ బటన్ నొక్కాల్సినంత పరిస్థితి, అంత అవసరము, అంత పెద్ద ఇది ఒక రోగము అని కూడా చెప్పాల్సిన పని లేదు. It comes and it goes. దీనివల్ల మెడికేషన్ కూడా ఏదైతే ఉందో ఆ మెడికేషన్ కూడా paracetamol, paracetamol, paracetamol. This is going to be నిరంతర ప్రక్రియ. This is going to be నిరంతర ప్రక్రియ. ఒక 6 అవర్స్ పాటు దాని బ్లీచింగ్ పౌడర్ దాని మీద ఉంటే that virus will die.
ఇది కరోనాయో కమానాయో నాకు అర్థం కావట్లేదు. ఏంటి వైరస్? ఏ వైరస్? కరోనా వైరసా, కమానా వైరసా?
ఆంధ్రప్రదేశ్లో కరోనా 2 కేసులు నమోదయ్యాయి. ఒకటి నెల్లూరు, మరొకటి ప్రకాశంలో నమోదైంది. ఏపీలో మాత్రం ఏ ప్రభావం లేకున్నా నెమ్మదిగా విస్తరిస్తోంది.
మన స్టేట్ కూడా we are moving towards lockdown పరిస్థితి. కేవలం కొరియాలో, సౌత్ కొరియాలో ఒకే ఒక్కడికి వచ్చింది. ఆ నుంచి ప్రపంచమంతా ఈరోజు ఈ పరిస్థితిలో ఉంది. కొరియానే చైనా.
ఇప్పుడు హైదరాబాద్ నుంచి వస్తున్న వారిని దామరచర్ల వద్ద పోలీసులు నిలిపివేశారు. రాష్ట్రంలోకి ఎవరినీ అనుమతించేది లేదని స్పష్టం చేశారు. సరిహద్దుల్లో సుమారు 2000 మంది నిలిచిపోయారు.
మరి దేవుడి దయతో ఇంతవరకు పదే పది కేసులు కాబట్టి చాలా సంతోషంగా ఉన్న ఆస్పెక్ట్ ఇది. ఇంతవరకు పదే పది కేసులు కాబట్టి చాలా సంతోషంగా ఉన్న ఆస్పెక్ట్ ఇది.
ఏపీలో రేషన్ కష్టాలు లబ్ధిదారులను వెంటాడుతున్నాయి. 3 రోజుల నుంచి రేషన్ దుకాణాల దగ్గర కాపలా కాస్తున్నారు లబ్ధిదారులు. సర్వర్ ప్రాబ్లంతో పాటు బియ్యానికి ఓసారి, కందిపప్పుకు ఓసారి రావడానికి ఇబ్బంది పడుతున్నారు. దీంతో పాటు లాక్డౌన్ నిబంధనలు ఎలాగో ఉంటూనే ఉన్నాయి. ప్రతిరోజు వందలాది మంది రేషన్ దుకాణాల దగ్గర పడిగాపులు కాస్తున్న పరిస్థితి నెలకొంది.
కరోనా అన్నది నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది ఒక జ్వరం లాంటిది కాబట్టి దీని గురించి ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఇది పూర్తిగా క్యూరబుల్, it's basically curable.
ఏపీలో కరోనా వైరస్ మరింత వ్యాప్తి చెందుతోంది. ఈ ఒక్కరోజే రాష్ట్రంలో 39 పాజిటివ్ కేసులు పెరిగాయని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ బులెటిన్ విడుదల చేసింది. దీంతో రాష్ట్రంలో కరోనా పేషెంట్ల సంఖ్య 149కి పెరిగింది.
కరోనా వైరస్ వ్యాప్తికి మీరు అందరినీ కూడా సహకరించమని మరొకసారి కోరుతూ ఉన్నాం. కరోనా వైరస్ వ్యాప్తికి మీరు అందరినీ కూడా సహకరించమని మరొకసారి కోరుతూ ఉన్నాం. కరోనా వైరస్ వ్యాప్తికి మీరు అందరినీ కూడా సహకరించమని మరొకసారి కోరుతూ ఉన్నాం.
ఏపీలో కరోనా వైరస్ వ్యాప్తి అంతకంతకు పెరిగిపోతోంది. మొత్తం కేసుల సంఖ్య 190కి చేరింది. కొత్తగా 10 కేసులు నమోదయ్యాయి. కొత్తగా కృష్ణాలో 5, గుంటూరు జిల్లాలో 3, అనంతపురం, ప్రకాశం జిల్లాల్లో ఒక్కొక్క కేసు నమోదయ్యాయి.
ఏపీలో రాకాసి వైరస్ చాప కింద నీరులా విస్తరిస్తోంది. కరోనా బాధితుల సంఖ్య 226కు చేరింది.